ఇక్కడ ఒక ప్రబుద్ధుడు ఈవీఎం ఎమ్మెల్యే గారు ఉన్నాడు, రాజమండ్రి ఈవీఎం ఎమ్మెల్యే. ఈయన రాజమండ్రి పరువు ఏ రకంగా తీస్తూ ఉన్నాడు అనేది చూస్తూ ఉన్నాం. నిజంగా నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే అండి, ఒక్కసారి ఆ అబ్బాయితో మాట్లాడింది ఉంది కదా, ఆ అబ్బాయితో మాట్లాడింది ఒక్కసారి పెట్టి. ఏంటంటే ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక వృద్ధుణ్ణి జాయిన్ చేశారు ఒక కొంతమంది సామాజికవేత్తలు, కుర్రోళ్ళు అందరూ కూడా, వాళ్ళంతా కూడా సమాజ స్పృహ ఉండి ఆయన వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. వాళ్ళతో ఈయన ఎమ్మెల్యే ఒక వీడియో టేప్ రికార్డ్ చేసుకుని సోషల్ మీడియాలో వదిలేరు. అది ఒక్కసారి ప్లే చేస్తాం, ఒక్కసారి చూడు, ఒకసారి
స్పెషల్ ఆఫీసర్ దగ్గరే మీకున్న గ్రీవెన్సెస్
పెట్టు,
తీసుకుంది. ఎందుకంటే నేను ఇన్ని రోజులు తిరిగాను కానీ మా కమిటీ మెంబర్స్ కూడా టీడీపీ, బీజేపీ, జనసేన అని చేశారు నలుగురు మెంబర్స్.
అవును సార్.
వాళ్ళు ఈ ఐసోలేషన్ వార్డు గురించి ఈ రోజు దాకా తీసుకురాలేదు. బహుశా మా వాళ్ళ దృష్టికి కూడా రానివ్వకుండా చేసి ఉంటారు, వాళ్ళని బైపాస్ చేసి ఉంటారు.
అవును సార్.
సో
ఒక్కసారి అది పెట్టు. నెక్స్ట్ వీడియో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి ఆనుకుని ఉంది ఇది, ఆ పక్కనేమో మార్చరీ ఉంది, ఈ ఐసోలేషన్ వార్డు. ఒకసారి అతను ఏం చెప్పాడు ఒకసారి మళ్ళీ పెట్టు,
స్పెషల్ ఆఫీసర్ దగ్గరే మీకున్న గ్రీవెన్సెస్ అన్ని కూడా పెడితే తప్పకుండా యాక్షన్ తీసుకుంది. ఎందుకంటే నేను ఇన్ని రోజులు తిరిగాను కానీ మా కమిటీ మెంబర్స్ కూడా టీడీపీ, బీజేపీ, జనసేన అని చేశారు నలుగురు మెంబర్స్.
ఫస్ట్ నుంచి పెట్టు.
అవును సార్.
వాళ్ళు ఈ ఐసోలేషన్ వార్డు గురించి ఈ రోజు దాకా తీసుకురాలేదు. బహుశా మా వాళ్ళ దృష్టికి కూడా రానివ్వకుండా చేసి ఉంటారు, వాళ్ళని బైపాస్ చేసి ఉంటారు.
అది నాకు ఒకటి అర్థం
అవును సార్.
సో
కాలే, ఒకసారి ఆపమ్మా. ఐసోలేషన్ వార్డుని దాచిపెట్టేయడం ఏంటండి నాకు అర్థం కాలే. అసలు ఐసోలేషన్ వార్డులో ఎవరిని పెడతారు? ఇప్పుడు ఆ వ్యక్తి ఒక్కసారి పెద్ద వీడియో పెట్టమ్మా. నేను ఆ పెద్ద వార్డుకి ఎవరు తీసుకొస్తారటండి, బాగా క్రిటికల్గా ఉన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఐసోలేషన్ వార్డులో పెడతారు. నాకు అర్థం కాలే, క్రిటికల్గా ఉంటే క్రిటికల్ కేర్లో పెడతారు, ఐసోలేషన్ వార్డులో ఎవరిని పెడతారు? ఇప్పుడు ఈయనే చెప్తా ఉన్నాడు చాలా క్రిటికల్ స్టేజ్లో వచ్చాడని ఈయన ఈవీఎం ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు. మరి చెప్తున్నప్పుడు ఐసోలేషన్ వార్డులో ఎందుకు పెడుతున్నారు అంటే చంపేయడానికా? ఇప్పుడు చాలా క్రిటికల్ స్టేజ్లో వచ్చాడని ఈయనే చెప్తున్నాడు, తీసుకెళ్ళి ఐసోలేషన్ వార్డులో పెట్టేస్తున్నారు. ఇంకోటి పెట్టు, మళ్ళీ కంటిన్యూషన్ పెట్టు. నేను 6 సార్లు వచ్చానా?
నివాళులంటే అది కాదు, పుట్టినరోజు.
ఇప్పుడు నాకు ఒకటి అర్థం కావట్లేదండి, ఇప్పుడు నేను 6 సార్లు రావడం ఏంటి? అసలు నువ్వు స్వామిమాలలో ఉన్నావా, దీక్షలో ఉన్నావా, అబద్ధాలు ఆడడం ఏంటి? అంటే నేను సంతకాలు పెట్టి నువ్వు ఆ కౌంట్ చూసుకుంటున్నావా?
నువ్వు ఎల్లుండవు కూడా. అన్నిసార్లు నేను కోవిడ్ టైంలో అన్నిసార్లు వెళ్ళాను. పొద్దున్న లెగిస్తే కోవిడ్ టైంలో అక్కడే ఉండేవాడిని, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. పేషెంట్ని జాయిన్ చేయడమే నా పని. ఆక్సిజన్ ఆన్ వీల్స్ పెట్టాను. రాజమండ్రిలో కాదు కదా, స్టేట్లో బహుశా ఎవరు కూడా అంత కార్యక్రమాలు చేసి ఉండరు. 25,000 మంది కిట్లు పంచిపెట్టాను. మొత్తం సిఎస్ఆర్ ఫండ్స్ కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ప్రజలకి చేరువుగా ప్రజలకు అందించే కార్యక్రమం చేసాం. నువ్వేదో 4 వంకాయలు 6 బెండకాయలు పంచి ఉండుంటావు నువ్వు. నేను చేసిన కార్యక్రమం అది. నేను 6 సార్లు వెళ్ళానని చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఇంకోటి ఏమంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి నివాళులు ఇప్పుడు పుట్టినరోజుకి నివాళులు అర్పిస్తున్నారంటే నీకు మొన్నటిదాకా ఇంగ్లీషే రాదనుకున్నాను, తెలుగులో కూడా తమకున్న ప్రావీణ్యం ఏంటనేది కనబడుతుంది. అంటే మొన్న నీ పుట్టినరోజు ఏంది, నీకు అందరూ కూడా వచ్చి నివాళులు అర్పించారా? ఏం బాబు ఈవీఎం, నీ పుట్టినరోజుకి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి నివాళులు అర్పించారా? అంటే నీ తాలూకా తెలుగు ఎంత తెగులు పెడతా ఉందో అన్నది ఇక్కడే కనబడుతూ ఉంది. నెక్స్ట్ పెట్టు, కంటిన్యూ. అర్థంగా అట్లా అంటే మా ప్రభుత్వంలో పోస్టులు ఎన్ని పోస్టులు చేసావు? పొద్దున్న లెగిస్తే నీ తాలూకా మనుషులందరూ పోస్టుల మీద పోస్టులు ఉన్నాయి. అవినీతి జరగకపోయినా 25% అవినీతి జరిగిందని మొత్తం ఊరు ఊరంతా పాంప్లెట్లు చెల్లు. మొత్తం నేను కమిషన్లు తీసుకున్నానని ఊరు ఊరంతా పాంప్లెట్లు చెల్లు. నేను అడుగుతా ఉన్నా, నీ కజిన్ అవుతాడు, ఆయన పేరు చల్లా శంకర్రావు గారు, వాళ్ళ తమ్ముడు కొడుకు సురేష్, ఆయన ఒక కాంట్రాక్టర్. శ్రామిక భవన్ క్వారీ సెంటర్లో కోటి రూపాయలతో నేను సంతకం పెడితేనే ఆ డబ్బులు రిలీజ్ అవుతాయి. ఎంపీ ల్యాడ్స్ కోటి రూపాయలు నేను సంతకం పెట్టి నేను రిలీజ్ చేయించిన డబ్బులు. మరి నీ కజినే కదా చల్లా సురేష్ అన్న వ్యక్తి, అతను కాంట్రాక్టర్, కోటి రూపాయలు వర్క్ చేశాడు, స్టార్ట్ చేశాడు, నాకు డబ్బులు ఇచ్చాడా? నేను సంతకం పెట్టకపోతే డబ్బులు రిలీజ్ కాదు. అతనితో చెప్పించండి, కోటి రూపాయలు అని అంటే 25 లక్షలు నాకు ఇవ్వాలి నీ లెక్క ప్రకారం, 25% అంటే. నేను దానికి సంబంధించి ఉందా? త్వరగా పెడితే పెట్టు, లేకపోతే దానికి సంబంధించి పెట్టి చెప్పించు నాకు 25 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాడా లేదా అనేది. ఇన్ని పచ్చి అబద్ధాలు, స్వామి మాల వేసుకుని దీక్ష తీసుకుని ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడిన వ్యక్తిని నేను ఇప్పుడు దాకా చూడలే. మా చిన్నప్పుడు మేము వెంట ఉండేవాళ్ళం, కొంతమంది దొంగ స్వాములు ఉంటారు, ఈయన ఆ కేటగిరీలోకి వస్తాడేమో. పెట్టి
అయితే ఎస్, మా దగ్గర ఉచిత కలిగిన వ్యక్తిగా సరిచేయాలి. వాళ్ళు తీసుకొచ్చిందే రైట్ అయితే ఎస్.
ఏంటి స్పందించాలా? సోషల్ మీడియాలో మొత్తం కమెంట్స్ చదువు, నీ తాలూకా ప్రభుత్వం ఏ రకంగా ఉందనేది. అది ఆ వీడియో అంత వైరల్ అయితే స్పందించకపోతే ఏం చేస్తావు? ఉన్న ఉద్యోగం ఊడిపోద్ది నీది, అది ఫస్ట్ తెలుసుకో. ఇప్పుడు ఇంతకీ ఆ అబ్బాయి చేసింది మంచి అంటావా తప్పంటావా అది చెప్పవు. మళ్ళీ బెదిరిస్తున్నాడు ఏమని, ఇదే వైసీపీ గవర్నమెంట్లో ఈ రకంగా చేస్తే పరిస్థితులు ఏ రకంగా ఉండేవి. అది కూడా పెట్టు, ఆన్ చేయి. ఆ అబ్బాయిని బెదిరిస్తున్నాడు,
రికార్డ్ నా సూపరింటెండెంట్ గారు చెప్తున్నా, 2022 తర్వాత ఒక ఎంపీ ల్యాడ్ నిధి ఒక రూపాయి రాలేదు.
పెట్టు పెట్టు పెట్టు
కానీ ఈ రోజు నా ఎంపీ గారు, కూటమి ఎంపీ గారు హాస్పిటల్ వాళ్ళని ఆవిడకి ఆవిడే అడిగి
పెట్టమ్మా,
ఐసోలేషన్ వార్డు పైన కూడా అవగాహన చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
పెట్టు పెట్టు.
ఐసోలేషన్
ఎంపీ గారు అనంట ఆవిడ జనరేటర్ ఇచ్చిందంట. నాకు ఒకటి అర్థం కాలే. నేను అప్పుడున్న ఎంపీగా సీఎం గారితో మాట్లాడి రాజమండ్రికి మెడికల్ కాలేజ్ ఇచ్చారు. అది నా స్థాయి. రాజమండ్రికి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చింది ఫస్ట్ లిస్ట్లో 5 మెడికల్ కాలేజీల్లో ఇస్తే అన్న రాజమండ్రికి ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ ఫస్ట్ లిస్ట్లో ఇవ్వాలి అని జగన్ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని రాజమండ్రికి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన చరిత్ర నాది. నువ్వు జనరేటర్లు, అంబులెన్స్లు, కిట్లు, మాస్కులు ఇచ్చుకో, అది నీ తాలూకా. పెట్టు, సరిగ్గా పెట్టమ్మా.
ప్రతినిధిగా వారు తీసుకొచ్చిన దాంట్లో తప్పు ఒప్పులు అన్నది పక్కన పెట్టినా ముందు స్పందించాలి.
నెక్స్ట్
ఆన్ రికార్డ్ నా సూపరింటెండెంట్ గారు చెప్తున్నా, 22 ఏ
నేను ఆ వ్యక్తి చెప్తా ఉన్నాడు, అక్కడ ఒక వ్యక్తిని చూపించాను, అతనైనా అవునా కాదా అని అడిగారని చెప్తా ఉన్నాడు. అతన్ని ఆపేసి అది మీరు కాదని చెప్పారని నువ్వెలా చెప్తావు? ఆ వీడియో కూడా పెట్టు ఒకసారి. నేను వెళ్ళి 20% మార్చావా? ఒకసారి మార్చిన వీడియో చూపించి, మా ఇక్కడ సోదరుడు ఒక ఆయన ప్రెస్ వాళ్ళే ఆ కన్నాల్లో ఉన్న వీడియో పెట్టాడు, సరి పెట్టది. నీ భార్యని నీ పిల్లల్ని నేనెందుకు తిట్టిస్తాను? అమ్మనా బూతులు తిట్టిస్తున్నాను. అసలు స్వామి మాల వేసుకున్నావా, ఏం చేస్తా ఉన్నావా అర్థం కావట్లే. ఆన్ చేయి.
చేస్తావు, కానీ నేనేమో నోరుని సంభాళించుకుంటూ ప్రజాస్వామ్యంలో గౌరవంగా వెళ్తున్నా.
అబ్బా చాలా గొప్పడివే నువ్వు.
వ్యత్యాసం తెలిసింది కాబట్టి నిన్ను 70 వేలతో ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు.
ఒక్కసారి పెట్టు, ఆపు.
ఇది మారవా?
ఇప్పుడు నన్ను అంటా ఉన్నాడు 70,000తో నన్ను ఓడించారని చెప్తా ఉన్నావు. నేను ఒకటి చెప్తా ఉన్నా, ఇప్పుడు రాజమండ్రిలో ఒక విచిత్రమైన పరిస్థితి. ఎట్లాగానంటే ప్రతి చోట కూటమి పనిచేసింది, రాజమండ్రిలో చతుర్ముఖ కూటమి పనిచేసింది. అంటే మా పార్టీలో కొంతమందిని వ్యక్తులతో సత్సంబంధాలు పెట్టుకుని ఒక దుష్ట చతుష్టయం అంటారు చూసారా, ఆ టైపు చిన్న పిల్లోడిని అడిగినా చెప్తూ ఉంటారు, నీకు వైసీపీలో ఎవరితో నీకు సత్సంబంధాలు ఉన్నాయని. నీకు ఒక పక్కనేమో జనసేన నాకు తెలిసి వాళ్ళ ఓట్ బ్యాంకు ఓ 40-50 వేలు ఉంటుందేమో. ఇంకో పక్కన బీజేపీ, ఆ బీజేపీ కూడా కొంతమంది మార్వాడీస్ అని, హిందూస్ అని, కొంతమంది బ్రాహ్మణులని, వీళ్ళందరూ కొంత అట్రాక్ట్ అవుతారు. వాళ్ళు ఒక 20,000 ఓ 25,000 ఓట్లు ఉంటాయేమో. ఇంకో పక్కన మా దాంట్లోనే చెప్పాను కదా, కొంత దుష్ట చతుష్టయం కార్యక్రమం చేస్తూ ఒక దుష్ట కూటమి కట్టాడు ఇక్కడ రాజమండ్రిలో. కట్టి ఇప్పుడు బయట వాళ్ళని ఎంతమంది అయినా మనం కొట్లాడచ్చు, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. ఇది కాకుండా దీనికి పైపెచ్చి ఏంటనంటే ఈవీఎం. ఈ చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు కదా, ప్రతి చోట 10,000 15,000 పెట్టుకుంటే ఆ బాక్సుల్లో ఇక్కడ ఇంకో కొంచెం అదనంగా ఇంకో 10-15 వేలు పెట్టుంటారు. ఇవన్నీ లెక్కేసుకుంటే 1 లక్ష పైన వచ్చేసి నీ ఓట్లు. అంటే నీ తాలూకా ఫేస్ గ్లామర్కి వచ్చిన ఓట్లు ఇంకా పైన వచ్చినాయి. అంతే తప్పితే నీ గొప్పతనమో లేకపోతే నీ కుటుంబం గొప్పతనమో కాదు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, మీకు రాజకీయ భిక్ష పెట్టింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. మీకు రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు. నిన్ను పార్టీలోంచి, మీ తండ్రి గారిని పార్టీలోంచి ఎక్స్పెల్ చేశారు. బుచ్చయ్య చౌదరి గారికి వెన్నుపోటు పొడిచావని 2009లో, అప్పుడు చల్లా శంకర్రావు గారికి నువ్వు పనిచేసావని, ఆయన ప్రజారాజ్యంలో ఉంటే ఆయనకి నువ్వు పనిచేసావని, కులాభిమానం చూపించుకున్నావని చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి ఆ ఇష్యూ పెడితే నిన్ను పార్టీలోని సస్పెండ్ చేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి నువ్వు వచ్చావు. నువ్వు వచ్చిన తర్వాత వచ్చిన ఏకైక ఎమ్మెల్సీ ఇస్తే నువ్వు చాలా మా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఈయనకి ఇవ్వండి, ఈయన మంచోడు అని ఆయన అడ్వకేట్ చేస్తే నీకు ఇచ్చారు. నీవు ఇచ్చిన దానికి ఏం చేసావు? అక్కడ అధికారంలోకి తెలుగుదేశం పార్టీ వస్తే వెంటనే దూకేసావు, గోడ దూకేసావు. లేకపోతే నీ పరిస్థితి ఏంటి? మీ తాలూకా పరిస్థితి ఏంటి? సామాన్యుడివే. జగన్మోహన్ రెడ్డి గారు నీకు రాజకీయ భిక్ష పెట్టారు, అది మర్చిపోబాకండి. నెక్స్ట్ పెట్టు.
మెచ్చుకో.
చెప్తా ఉన్నాడు. ఈయన 15 రోజులకు ఒకసారి వెళ్ళిపోతున్నాడు కాబట్టి జనాలంట తండోపతండాలకు వచ్చేస్తున్నారు. ఏది హాస్పిటల్లో. మరి ఈయన్ని చూడడానికి వచ్చేస్తున్నారా? మరి నాకు అర్థం కావట్లే ఎందుకు వస్తున్నారు. ఈయన 15 రోజులకు ఒకసారి వెళ్తున్నాడు కాబట్టి జనాలు ఓపీ పెరిగిపోయిందంట. 500 నుంచి 1500 ఓపీ పెరిగిపోయిందంట ఈయన గురించేనంట. ఈయన 15 రోజులకు ఒకసారి అడుగు పెడుతున్నాడు కదా అందు గురించి అంట. నవ్వుకుంటారు ప్రజలు. పెట్టు. ఆహా, మీడియా వాళ్ళు తప్పులు ఏంటంటారు నాకు అర్థం కాలే. అసలు మీడియాలను కూడా తప్పులు పడుతుంది. ఈయనంతా మొత్తం అంతా కరెక్ట్ అనమాట. ఈయన మీడియా వాళ్ళు కూడా తప్పులు చేస్తున్నారని చెప్తున్నాడు. అవును చెప్పు.
నేను ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది.
ఇంకా పబ్లిసిటీ పిచ్చిలోనే ఉంటున్నాడు.
సోదరిమణి అంజలి గారు బొలినేని పాప ఆవిడ చనిపోయారు.
అవి
అంటే రాజకీయాన్ని ఎంత దిగజారుస్తున్నారు అన్నది. ఆవిడ కుటుంబం బాధలో ఉంది. అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి సత్యనారాయణ గారు. వాళ్ళు మాట్లాడుతున్నారు, నువ్వు వెంటనే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నీకు ఏదో ఇది చేస్తాను అది చేస్తానని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళిపో జగన్ గారి దగ్గర కోటి రూపాయలు.
కోటి రూపాయలు ఇస్తాను.
ఒకసారి ఆపు. నాకు అర్థం కాలేదండి. కోటి రూపాయలు ఇస్తారని నేను చెప్పి తీసుకెళ్ళానా? అసలు అబద్ధాలు ఎలాగాడుతున్నారు? నీ పేరు ఆదిరెడ్డి శ్రీనివాస్ కాదు, అబద్ధాలు శ్రీనివాస్ అని పిలవాలి నిన్ను. అసలు ఏంది నోరిప్పితే అబద్ధం ఏంది ఆ బాబు? పోనీ వాళ్ళు చెప్పారా కోటి రూపాయలు ఇస్తానని? కొంచెం చెప్పించండి. జగన్ గారు కోటి రూపాయలు, అసలు ఎవరైనా ఎలా కోటి రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తారండి? ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఇప్పుడు దాకా నువ్వు ఎక్స్గ్రేషియా ప్రకటించలేకపోయావు, ఏంది అన్ని కబుర్లన్నీ చెప్తున్నావు? గవర్నమెంట్లో ఉన్నావు, ఆ అమ్మాయికి అంజలికి అన్యాయం జరిగింది. అన్యాయం జరిగితే ఏదో సెటిల్మెంట్ చేసినట్టున్నారు, ఆ హాస్పిటల్ వాళ్ళతోనో లేకపోతే ఎవరితోనో ఇప్పించినట్టున్నారు, ఏదో మొత్తం మీద జరిగింది. ఏదో తీసుకెళ్ళి జగన్ గారు కోటి రూపాయలు ఇస్తున్నారు అని అబద్ధాలు ఎలా మాట్లాడతారో అని అడుగుతున్నా. అంజీ
ఆ కాలేజ్ స్టూడెంట్స్ బస్సు ఎక్కి వెళ్ళిపోతుంటే బస్సు నుంచి దించేసి వాళ్ళతో అరుపులు కేకలు చేయి
ఒకసారి అది బస్సు చూపించు. నేనంట బస్సు నుంచి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే బస్సు నుంచి దింపేసంట, బస్సు నుంచి నేను దింపేసంట, మొత్తం వాళ్ళందరినీ కూడా ఆపేశాను అన్నాడు.
అతను చనిపో
ఇదొక అబద్ధం. అసలు నీ పేరు
ఆ కాలేజ్ స్టూడెంట్స్ బస్సు ఎక్కి వెళ్ళిపోతుంటే బస్సు నుంచి దించేసి వాళ్ళతో అరుపులు కేకలు చేయించారు.
నేను అడుగు పెట్టాను అప్పటికి వాళ్ళంతా కూడా గొడవ చేస్తూ ఉన్నారు. ఆపు, అది మళ్ళీ కంటిన్యూషన్ పెద్ద మెయిన్ వీడియోకి వెళ్ళిపో. అంటే నాకు అర్థం కావట్లే ఈయన ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడు అంటే, స్వామి
ఐసోలేషన్ వార్డు పైన కూడా అవగాహన చేసుకోవాలి.
మాలకి విలువ స్వామి మాలకి విలువ ఇస్తే నీ తాలూకా నిబద్ధత ఏంటనేది కనబడుతుంది. అసలు స్వామిమాల ఒక దీక్ష తీసుకున్నాడు, దీక్ష తీసుకుని పచ్చి అబద్ధాలు, ఈ వ్యక్తి నోరిపితే అబద్ధాలు.
వాళ్ళు స్వామి వాళ్ళకి ఏం దీక్ష ఏం విలువిస్తున్నాడో నాకు అర్థం కాలే.
ఇది రాజకీయ నాయకుడి లక్షణం. మీరెవరు తప్పు
నువ్వు అది సెకండ్స్ చూసుకో.
చేస్తారు, అది చేస్తారు.
స్వామిమాల దీక్షలో ఈయన మాట్లాడే మాట ఆడు వస్తే ఎవడైనా మాట్లాడతాడండి? దీక్ష నువ్వు ఆ దీక్ష తీసుకున్నది, ఆడొస్తే కంపు కంపు అంట. సరే పెట్టు,
అలాగే రాజమండ్రి సుడిగాడు ఎవడంటే ఆ సుడిగాడు భరతరామ్.
మళ్ళీ పెట్టు, ఆపు.
నేను ఒకటే
నాకు అర్థం, రాజమండ్రి సుడిగాడు ఎవడనంటే భరతరాముడు. అసలు ఆడు ఈడు అని మాట్లాడచ్చా? నువ్వు మళ్ళీ ఒక బాధ్యతమైన ప్లేస్లో ఉన్నావు, ఉంటూ రాజమండ్రికి శాసనసభ్యుడి కింద ఉంటూ ఒక దీక్ష తీసుకొని, శివదీక్ష తీసుకొని ఆడు. కంటిన్యూషన్ పెట్టు
అడుగుతాను, నా ఇంగ్లీష్ లో తప్పు రావడం వల్ల ఈ హాస్పిటల్ సిఎస్ఆర్ నిధులైనా అయిపోయినాయా? నా ఇంగ్లీష్ లో తప్పు రావడం వల్ల ఈ నగరంలో ఎక్కడ
ఒక్కసారి. నెక్స్ట్ నేను ఒకటి అడుగుతున్నా, నీ ఇంగ్లీషు నీ తెలుగు ఏంటని చూశారు. నువ్వు ముందర ఫస్ట్ మీ అబ్బాయిని పారాషూట్ స్పెల్లింగ్ నేర్పమని చెప్పాము ఆ రోజు, నీకు సూచించాను.
అభివృద్ధి
కనీసం ఆ పారాషూట్ స్పెల్లింగ్ అయినా నేర్చుకున్నావు లేదా బాబు? స్టింజ్ ఆపరేషన్ కాదు, స్టింజ్ ఆపరేషన్ నేర్చుకున్నావు లేదా? నెక్స్ట్ పెట్టు
కట్టిస్తానన్నా, ఎవరిని ఉపేక్షించనన్నాను, తనా మనన్న భేదం లేకుండా ఉంటానన్నా
ఒకసారి, ఆపు. నాకు అర్థం కాలే. అంటే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, తనా మన అంటే నీ దగ్గర ఉన్నారా? తన అంటే మన, అంటే నువ్వు నీ తాలూకోళ్ళు. తన మన భేదం లేకుండా మొత్తం అందరి మీద కట్టించాడండి. అంటే నీ తాలూకాలో నీ దగ్గర బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఉన్నారని నువ్వు శివమాలు వేసుకుని ఒప్పుకుంటా ఉన్నావు. పెట్టు కొంచెం వెనక్కి రా, మళ్ళీ వింటారు అది. జస్ట్
ఎక్కడైనా గత 5 సంవత్సరాలు
ఈయన చెప్తా ఉన్నాడండి, అదేదో ఒక సినిమా ఉద్దేశించి చెప్తూ ఓయమ్మో అట, ఓయమ్మ అంట. ఈయన దీక్ష తీసుకున్నాడు, స్వామి దీక్ష తీసుకొని మరి ఈ రకంగా ఆడు ఈడు అంటూ ఓ అమ్మ అంటూ మరి ఈ రకంగా మాట్లాడతారని నాకు తెలీదు. ఒక నిష్ఠ, ఒక నియమంతో చేస్తారు దీక్షలు అనేది. రాజమండ్రి పరువు తీస్తూ ఉన్నావు నువ్వు. రాజమండ్రి వాసిగా, ఎమ్మెల్యే కాదు ముందర వాసిగా చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉన్నావు. పెట్టు కావట్లేదనండి. ఇప్పుడు నేను ఎడ్యుకేటెడ్, నేను ఏ రకంగా ఉంటానో అనేది ఊరంతా తెలుసు. నేను ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు నేను బ్లేడ్ బ్యాచ్, గాంజాయి బ్యాచ్ నువ్వు ఎవరు ప్రమోట్ చేస్తున్నారో ఊరందరికీ తెలుసు. నువ్వు ఉండి ఒకళ్ళని పెట్టుకొని ఏ రకంగా ప్రమోట్ చేసేవాడు కూడా తెలుసు.
నా దగ్గర ఉండేవాళ్ళు అందరూ కూడా క్లీన్ పీపుల్ ఉంటారు. ఎవరైనా ఒకళ్ళిద్దరు ఉన్నా వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ కోసము చేసిన కార్యక్రమం ఏదైనా కేసులు ఉన్నా, కానీ నా దగ్గర ఉండే వాళ్ళు అందరూ కూడా ఆ తరహా వ్యక్తులు ఉంటారు. నువ్వంట బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, బీర్ బాటిల్ ఎట్టి కొట్టేసుకున్న వాళ్ళని వీళ్ళందరినీ లోన్ వేయించే ఉంటారు. ఒకసారి రికార్డ్స్ తీపిచ్చు. నా టైంలో నేను ఉన్నప్పుడు ఎంతమంది పైన నేను కేసులు కట్టించానో, ఎంతమంది పైన రౌడీ షీట్లు తీపిచ్చానో, ఎంతమంది పైన సెంట్రల్ జైల్లో ఉన్నారో ఒకసారి రికార్డ్స్ తీసి చూస్తే నీకు తెలుస్తుంది. నీకులాగా నేను పేకాట ఆడించట్లా, నీకులాగా నేను మద్యము ఏర్లై పారిస్తూ మొత్తం బెల్ట్ షాపులు పర్మిట్ రూములు పెట్టి నేను చేయట్లా, నీకులాగా నేను ఇసుక దోపిడీ చేయలే, నీకులా నేను భూదందాలు చేయలే. నేను అంటా ఉన్నా, ఇదే లాలా చెరువు సెంటర్లో అదొకసారి ఆ సైట్ చూపించు. ఇదే లాలా చెరువు సెంటర్లో ఆ సైట్ని ఒక ఎస్సీ లేడీ పేరు పైన గిఫ్ట్ ఇచ్చిందని చెప్పేసి ఏ రకంగా కబ్జా చేసిన కార్యక్రమం. ఈ సైట్ సుమారుగా 1300 గజాలండి. జూమ్ చేయమ్మా. ఆ సైట్ 1300 గజాల స్థలాన్ని కబ్జా చేశారు. ఇందులో నీ పాత్ర లేదా అని అడుగుతా ఉన్నా, నీ పాత్ర లేదా అని అడుగుతా ఉన్నా. అది ప్రభుత్వం మిగులు భూమిలోకి లెక్కల్లోకి వస్తుంది ఆ సైటు. ఇది కాకుండా ఇదే మోడల్ కాలనీలో ఇంకొక సైట్, మోడల్ కాలనీ సైట్ చూపించు. ఇదే మోడల్ కాలనీలో అటుపక్క పార్క్ ఉంది, ఇటుపక్క ఒక సైట్, ఇది ఒక 200 గజాలు ఎంత ఉంటుంది, అటుపక్క సైట్ కూడా చూపించు. ఇవన్నీ కూడా తుప్పలతో ఉండే, ఇవన్నీ కూడా క్లీన్ చేయించి ఒక పక్కనేమో ఫెన్సింగ్ వేయించాడు, ఇంకో పక్కనేమో ఇది క్లీన్ ఎవరు చేశారు? మున్సిపల్ కార్పొరేషన్ చేశారా, లేకపోతే నువ్వు పెట్టే భూదందా భూమాఫియా కలిపి చేశారా అని అడుగుతా ఉన్నా. దీనిపైన కూడా ఎట్టి పరిస్థితుల్లో న్యాయ పోరాటం చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో వదిలే సమస్య లేదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది కాకుండా మొన్నటిదాకా నేను పందిర్ మహాదేవుడి సత్రానికి సంబంధించి 4 ఎకరాల స్థలం గురించి మాట్లాడా. దాన్ని కాసేపు అలా పక్కన పెట్టారు, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో ఒక అన్యాక్రాంతం అయిపోయింది. ఇప్పుడు ఈ ముసుగులో ఏం చేస్తూ ఉన్నారంటే, గౌతమి జీవకారుణ్య అక్కడ ఓల్డేజ్ హోమ్ ఉంది, ఆ ఓల్డేజ్ హోమ్ దగ్గర ఒక ల్యాండ్ మా గవర్నమెంట్లోనే లీజుకి పంపించారట. నేను కాదని చెప్పట్లా, కానీ అది ఆపింది ఎవరు? నేను ఆపాను. అన్యాక్రాంతం కాకూడదు అని చెప్పి ఆపాను. ఇప్పుడు ఆ ల్యాండ్ని సేమ్ అప్పుడు వెళ్ళిన ఫైల్ సర్క్యులేట్ అయింది కదా, దాన్ని కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది 2 ఎకరాల స్థలం. ఈ 2 ఎకరాల స్థలము 11 సంవత్సరాలు లీజ్ అంట. నాకు అర్థం కావట్లే అసలు ఈ ఎమ్మెల్యే ఎవడో అని అడుగుతా ఉన్నా.
చెయ్యని వ్యాపారం అంటూ లేదు. ఓ పక్కనేమో వీళ్ళ తండ్రి వీళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంటే వీళ్ళు చిట్ల వ్యాపారానికి సంబంధించి మొత్తం ఆ చిట్లన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడట. ప్రతి వ్యాపారస్తు దగ్గరికి వెళ్ళడం, నువ్వు చిట్టు కట్టావా, చిట్టు కట్టించాడు. ఆ స్తోమతకు తగ్గట్టు అతనికి 5 లక్షలు ఉంటే 5, 10 ఉంటే 10, 50 ఉంటే 50, 50 లక్షలు లేకపోతే కోటి రూపాయలు. ఈ రకమైన బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం చేస్తూ చిట్లు కట్టించుకుంటున్నాం. ఈ ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకుని ఈ రకంగా వ్యాపారాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ భూమిని ఇప్పుడు దీన్ని కూడా కాపాడుతాం. ఇప్పుడు నా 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 డ్యూటీ ఏంటంటే రాజమండ్రిలో అవినీతి జరగకుండా కాపాడే కార్యక్రమం నేను చేస్తూ ఉన్నా. ఆ జేఎన్ రెడ్ సైటు అన్యాక్రాంతం అయిపోయింది నేను లేకపోతే. అక్కడ ఏవి అప్పారావు రోడ్లు ఇంకో 2 ఎకరాలు ఉంది, దాన్ని కూడా నెక్స్ట్ ఏమన్నా చేస్తారేమో, దాన్ని కూడా కాపాడతా. ఇప్పుడు ఈ గౌతమి జీవకారుణ్య సంఘం ఇది 11 సంవత్సరాలు లీజుకి ఇవ్వడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారండి. ఈ ల్యాండ్ ఎందుకు శుభ్రం చేశారు, ఎవరు శుభ్రం చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇవన్నీ కూడా ఏదైనా తీసుకుని వచ్చి ఏదైనా ఒక వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందనుకోండి చేయొచ్చు, తప్పేం లేదు. అంతేగాని ఏదో అప్పనంగా అన్యాక్రాంతం జరిగితే మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. దానికి గవర్నమెంట్ పర్మిట్ రూమ్ ఇచ్చింది అనుకోండి, పర్మిట్ రూమ్ ఇస్తే ఖచ్చితంగా చేయొచ్చు.
10 నెలలు.
పర్మిట్ రూమ్ ఇవ్వకోకుండా ఈ రకంగా మద్యం తాగిస్తూ ఉంటే మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఇవన్నీ కూడా అడ్డుకుని తీరుతాం. ఎవరండి ఏ యువజన నాయకుడు?
రాజమండ్రి యువజన నాయకుడు, రాష్ట్ర యువజన నాయకుడు ఒక ఆయన మీ వల్ల పార్టీలోంచి బయటికి వెళ్ళిపోతాను బయట ప్రచారం చేస్తారు.
ఏమో నేనైతే వినలేదు, నేను వినలేదు. ఏ యువజన నాయకుడు వెళ్తున్నాడు కూడా నాకు తెలియదు. వాళ్ళ ట్రీట్మెంట్ తెలుసు కదండి, అప్రూవర్గా మార్చి ఏ రకంగా పేర్లు చెప్పిస్తారు అనేది క్లియర్గా తెలుస్తూ ఉంది. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఆయన ఎవడో చెప్పాడు ఓటుకు నోటు కేసులో డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా వీడియో దొరికేస్తేనే ఆ కేసుకి ఇంకో ఇప్పటికి ఇదేం లేదు. మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అందరికీ గుర్తుంది. ఏం లేదు, ఇప్పుడు ఒక వ్యక్తిని తీసుకొచ్చి అప్రూవర్గా మార్చడం ఎంతసేపు అండి? అదేనండి, మరి ఏ యువజన నాయకుడు వెళ్తున్నాడో నాకు తెలీదు. మరి నా గురించి వెళ్తున్నాడు ఏ యువజన నాయకుడు అనేది ఎవరు చెప్పారో కూడా నాకు తెలీదు. పోనీ ఆయన నోట్లోంచి కూడా నేను వినలేదు. విన్నప్పుడు దీని గురించి మనం మాట్లాడడం కూడా వేస్ట్. 1 2 3 4.